శ్రీ శివాయ గురువే నమః. గురు చరిత్ర ఆణిముత్యాలలో గురు చరిత్ర, సాయి సచ్చరిత్ర. కలియుగములో దత్తాత్రేయుని అవతారములు. శ్రీపాద శ్రీవల్లభ స్వామి, శ్రీ నృసింహ సరస్వతి, మాణిక్య ప్రభు మహారాజ్, శ్రీ అక్కల్ కోటకర్ మహారాజ్, శ్రీ షిరిడి సాయిబాబా. గురు చరిత్ర ముఖ్యముగా కర్మకాండపై ఆధారపడినది. కావున దీనిని ఆచరణలో పెట్టుట చాలా కష్టము. కానీ శ్రీ సాయి సచ్చరిత్రలోని విషయములు చాలా సాధారణమైనవి మరియు సులభముగా గ్రహించి ఆచరణలో పెట్టుట తేలిక. సులభమైన మార్గంలో శ్రీ సాయి మార్గం అనుసరించవచ్చును. కొస్తదాకా ఈ వీడియో చూడండి. కొంచెం సాయిబాబా పట్ల అవగాహన, సాయి సచ్చరిత పారాయణం గురించి తెలుస్తుంది. శ్రీ సాయిబాబా షిరిడీలోనే ఉన్నారని ఎవరైతే అనుకొనెదరో వారు బాబాను నిజముగా గ్రహించలేదని భావించవలెను. ఎవరైతే సాయి సచ్చరిత్రను చదివెదరో వారు ఆ సిద్ధాంతములను నమ్మితే యథార్థమైన బాబాను గ్రహించగలరు. దీంట్లో అతిశయోక్తి ఏమాత్రమూ లేదు. మానవుడు పాపకర్మలు మాననప్పుడు భగవంతుని దృష్టి వానిపై పడును. శ్రీ సాయి మొట్టమొదట భక్తుల ఆర్థిక పరిస్థితులను చక్కబెట్టి వారి సుఖజీవనం చేయునప్పుడు వారి మనస్సులను క్రమక్రమముగా దైవిక విషయముల వైపు త్రిప్పుచుందురు. బాబాకి కావలసినది ప్రేమపూర్వకమైన భక్తి మాత్రమే. శ్రీ సాయి పట్ల మనం భక్తిభావం ఎంత విశాలంగా గంభీరముగా ఉంటుందోనన్న దాని మీదనే మన ధ్యాన ఫలం ఆధారపడి ఉంటుంది, ఆధారపడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మనం పూర్వశాస్త్రాలన్నీ ఆది గురువును ఆశ్రయించమనే చెప్పాయి. వారే శ్రీ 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 దత్తాత్రేయుల వారు. దత్తావతార విశిష్టత. వారు ఆయా అవతారములు అంతరించాక భక్తులకు భౌతికంగా దర్శనమివ్వటం, వీరి అనుగ్రహం పొందటానికి వారి సచ్చరిత్రలు పారాయణం చేయటం.
మహాత్ముల దర్శనం, ఆశీస్సులు సద్గురువు కృప వలనే సాధ్యమవుతుంది. మహాత్ముల దర్శనం, ఆశీస్సులు సాయి సద్గురుని కృప వలనే సాధ్యమవుతుంది. ఈ సచ్చరిత్రలు పారాయణం చేయటం వలన ప్రజల్లో ధర్మము పెంపొందుతుంది. సాయిబాబా అన్ని మతాలకు చెందిన సద్గురువు. ప్రజలు ఎలా సత్ప్రవర్తనతో నడవాలో తెలిపి తాను ఆచరించి చూపారు. కేవలం వారి చరిత్రను చదివి ఆయనను మననం చేయకపోవటం మనం తెలిసి తప్పు చేయటం అవుతుంది. కాబట్టి వారి బోధనలను తెలుసుకొని వాటిని ఆచరిస్తే ఎంతో ప్రయోజనం కలుగుతుంది. ఆయన కనిపించకున్నా నీ చెంతనే ఉన్నాడన్న ధైర్యం మనలో సదా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మనం సాయి భక్తులమవటం ఎన్నో జన్మల పూర్వపుణ్యం. శ్రీ సాయి చరిత్ర పరిశీలించిన కొద్దీ భగవంతుడు సద్గురువు రూపములో భూమి మీద అవతరిస్తూ ఉంటారు అన్న విశ్వాసం కలుగుతుంది. అజ్ఞానం పొందటానికి, ఆత్మజ్ఞానం పొందటానికి, అజ్ఞానాన్ని తొలగించుకోవటానికి పూర్ణుడైన మహనీయుడు దొరకాలి. ఆయన కృపకు పాత్రులు కావాలి. మన పూర్వజన్మ సంస్కారానికి అనుగుణమైన సాధనా మార్గం లభించాలి. పూజ్యులు శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు గురుచరిత్ర పారాయణం చేసిన రాత్రి బాబా కలలో కనిపించి, నీకు గురువు దొరకలేదని బాధపడతావెందుకు, నేనున్నాను అని ముమ్మారు చెప్పటం జరిగిందట. పారాయణలో అంత శక్తి ఉంది. సాయి చరిత్రను అర్థం చేసుకోవాలంటే గురు చరిత్ర తప్పక చదివి తీరాలి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, గురు చరిత్ర పారాయణం చేయండి. గురువులు సదా అందరినీ రక్షిస్తారు.